దగ్గరికి వెళ్ళినా, ఎవరిని అడిగినా కూడా ఒకటే మాట, నరేంద్ర మోడీ గారు మళ్ళీ ప్రధానమంత్రి కావాలని. ఏ ఇంటికి వెళ్ళినా, ఏ వ్యక్తిని కలిసినా ఒకటే మాట, మోడీ మోడీ మోడీ. మరి కారణము, గత తొమ్మిదిన్నర సంవత్సరాలుగా ఒక నీతివంతమైనటువంటి ప్రభుత్వము, ఒక సమర్థవంతమైనటువంటి ప్రభుత్వము, అభివృద్ధి చేసినటువంటి ప్రభుత్వము, సంక్షేమ కార్యక్రమం అమలు చేసినటువంటి ప్రభుత్వము, దేశంలో అనేక విప్లవాత్మకమైనటువంటి మరి నిర్ణయాలు తీసుకున్నటువంటి ప్రభుత్వము, ధైర్యం కలిగినటువంటి ప్రభుత్వము, సత్తా కలిగినటువంటి నాయకత్వము ఈరోజు దేశంలో ఉన్నది. అది ఉగ్రవాదం విషయంలో కానీ, లేక పాకిస్తాన్ ఐఎస్ఐ విషయంలో కానీ, విదేశీ దౌత్య నీతిలో కానీ, ప్రపంచంలో భారతదేశ గౌరవాన్ని పెంచడంలో కానీ, లేక దేశ అభివృద్ధి విషయంలో కానీ, అనేక సంవత్సరాలుగా మన దేశాన్ని పట్టి పీడిస్తున్నటువంటి మౌలిక సమస్యల పరిష్కారంలో కానీ నరేంద్ర మోడీ గారి ప్రభుత్వము నా భూతో నా భవిష్యత్ అనే విధంగా నిర్ణయాలు తీసుకున్నది. నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రిగా ఉంటే తప్ప ఆ సమస్యలు పరిష్కారం కావు అనే విధంగా నరేంద్ర మోడీ కోట్లాది మంది హిందువుల మనోభావాలను అనగదొక్కినటువంటి అయోధ్యలో రామ మందిర నిర్మాణం కట్టకుండా మరి ఎప్పుడో మొఘలులు కూలగొట్టినటువంటి ఆ దేవాలయాన్ని నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఈరోజు నిర్మాణం చేయడం జరిగింది. కాబట్టి రెండు విషయాలు, భారతీయ జనతా పార్టీ ఈ పార్లమెంట్ ఎన్నికల్లో అత్యధికమైనటువంటి సీట్లు సంపాదించాలి. గత పార్లమెంట్ ఎన్నికల్లో మనం నాలుగు సీట్లు గెలిచాము. పదిహేడు సీట్లలో నాలుగు సీట్లు గెలవడం జరిగింది. ఈరోజు ఏ సర్వేలు తీసుకున్నా, ఈరోజు ఏ వ్యక్తిని కలిసినా, ఏ పోలీస్ అధికారిని కలిసినా, ఏ ఐఏఎస్ ఆఫీసర్ని కలిసినా, ఏ సామాజికవేత్తని కలిసినా, ఏ విలేకరిని కలిసినా ఒకటే మాట, వచ్చేటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ పన్నెండు సీట్లకు పైగా డబల్ లీస్ట్లో గెలవబోతా ఉన్నది. ఒక తప్పుడు ప్రచారం చేస్తా ఉన్నారు కొంతమంది కాంగ్రెస్ సంబంధించినటువంటి వాళ్ళు, బీఆర్ఎస్ సంబంధించినటువంటి వాళ్ళు అనేక రకాలుగా ఒక విష ప్రచారం చేస్తున్నారు. వీళ్లకు వాళ్ళు బీటీఎం అని, వీళ్ళకు బీటీఎం అని అందరు అడుగుతా ఉన్నారు. కాంగ్రెస్ వాడు అంటాడు మీరు బీఆర్ఎస్ తోడు కలిశారు, బీఆర్ఎస్ వాడు అంటాడు కాంగ్రెస్ తోడు కలిశాడని. ఎంత విచిత్రంగా ఉందంటే బీఆర్ఎస్ వాడు అంటాడు మాకు బీజేపీకే పోటీ, కాంగ్రెస్ వాడు అంటాడు మాకు బీజేపీకే పోటీ. విచిత్రమైనటువంటి పరిస్థితి. ఎవరు మాట్లాడినా కూడా భారతీయ జనతా పార్టీ పోటీలో లేదు, భారతీయ జనతా పార్టీ గెలవదని ఏ పార్టీ అన్నారు. కాబట్టి ఈరోజు ఒక కేంద్ర బిందువుగా భారతీయ జనతా పార్టీ తెలంగాణ రాష్ట్రంలో అత్యధికమైనటువంటి సీట్లు మనం గెలవబోతున్నాం అనే విషయాన్ని ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను. అది జాతీయ స్థాయి సర్వేలు కావచ్చు, లేక తెలంగాణ పోలీస్ ఇంటెలిజెన్స్ సర్వే కావచ్చు, ఏ సర్వేలైనా కూడా అన్ని సర్వేలలో మనం ముందున్నాం.
ఖచ్చితంగా ఈరోజు ఈ రాష్ట్రంలో బీఆర్ఎస్ పార్టీకి రేపనేది లేదు. బీఆర్ఎస్ పార్టీ నిన్నటి పార్టీ. బీఆర్ఎస్ పార్టీ ఒక సీటు గెలిచినా తెలంగాణకు వచ్చే లాభం లేదు. బీఆర్ఎస్ పార్టీకి ఒక సీటు రాకపోయినా తెలంగాణకు వచ్చే నష్టం లేదు. వాళ్ళు ఢిల్లీకి వచ్చి ఏమి చేసేది లేదు. తెలంగాణలో కూడా బీఆర్ఎస్ పార్టీ అవసరం లేదు. బీఆర్ఎస్ పార్టీ గత పార్టీ. ఇకపోతే కాంగ్రెస్ పార్టీ ప్రమాదవశాత్తు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. కేసీఆర్ కుటుంబం పోవాలనేటువంటి ఆలోచనతో, కేసీఆర్కు దుర్మార్గం పోవాలనే ఆలోచనతో, కేసీఆర్ అవినీతి పోవాలనే ఆలోచనతో తెలంగాణ ప్రజలు యాక్సిడెంట్లీ కాంగ్రెస్ కొట్టేశారు. మరి టీఆర్ఎస్ పార్టీ ఈ రాష్ట్రం నుంచి పోవడానికి, ప్రజలు ఓడించడానికి పది సంవత్సరాలు పట్టింది. కానీ కాంగ్రెస్ పార్టీకి ఐదు సంవత్సరాలకు మించి ఒక్కరోజు కూడా పట్టదు. వచ్చేటువంటి ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ పోవడం ఖాయము, బీఆర్ఎస్ పార్టీ అడ్రస్ రాకుండా ఉండడం ఖాయము. వచ్చేటువంటి ఎన్నికల్లో తెలంగాణ రాష్ట్రంలో కూడా భారతీయ జనతా పార్టీ అధికారంలో రావడం ఖాయము. ఎవరు ఆపలేరన్న విషయాన్ని ఈ సందర్భంగా మనం చేస్తున్నాను. అందుకే మీ అందరిని కోరుతా ఉన్నాను, ఒక పట్టుదలతో ఈరోజు నామినేషన్ ప్రక్రియ ప్రారంభమవుతున్నది. వచ్చే నెల నాలుగో తేదీ వరకు మనమందరం కూడా కష్టపడి పనిచేద్దాము. ఖచ్చితంగా వచ్చేటువంటి ఎన్నికల్లో మనం గెలవాల్సినటువంటి అవసరం ఉంది. ఒకటి కూడా మనం చేస్తా ఉన్నాను, ఈరోజు అనేక రకాలుగా ఈరోజు రాజేందర్ గారు గెలిపించి ఈ మల్కాక్షుడు కానీ, హోమ్ మినిస్టర్ కానీ, ప్రైమ్ మినిస్టర్ కానీ మన తెలంగాణ.